అందరికీ నమస్కారం. Welcome to my channel Reallymomlife. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన punjabi style aloo paratha రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మీడియం సైజ్ పొటాటో తీసుకొని కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి. వీటిని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసిన పొటాటోస్ను తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. దీనిలో ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, garam masala, salt, red chilli powder వేసుకొని మొత్తం కలుపుకొని బాల్స్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో టూ బౌల్స్ గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ రోటీస్ చేసుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని దానిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆలు మిశ్రమాన్ని పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఉండలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు వీటిని రోటీలాగా పొడి పిండి వేస్తూ నిదానంగా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెన్నెం పెట్టేసి అది బాగా కాగాక చేసుకున్న పరాటాను దాని మీద వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ దాకా దాన్ని ఫ్లిప్ చేయకూడదు. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ దాన్ని ఫ్లిప్ చేసుకొని బ్రౌన్ స్పాట్స్ కనపడా కనపడ్డాక దాని మీద గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. త్వరగా ఫ్లిప్ చేస్తే పరాటా విరిగిపోతుంది. అందుకు ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. అంతే, పిల్లలకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ టిఫిన్ aloo paratha రెడీ. దీనిలోకి గట్టి పెరుగు బెస్ట్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Reallymomlife ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.